బ్రహ్మోత్సవాలకు, వైకుంఠ ఏకాదశి మొదలగు అన్ని పండగలకు ఇక్కడ ఎక్కడ లేని Lightings, డెకరేషన్స్ భక్తులను ఆకట్టుకుంటాయి. ప్రతి భక్తుడు సెల్ ఫోన్ లో సెల్ఫీలు తీసుకుంటారు. ఇంకా ఈ Lightings ని చూసి ఎంజాయ్ చేస్తారు. ఇంకా అన్న ప్రసాద కేంద్రం, ఇది భక్తుల కోసం ఉచితంగా అందించే అన్నప్రసాద కేంద్రం. దీని టైమింగ్స్ ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల వరకు, అలాగే సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల పదహైదు నిమిషాల వరకు. టోటల్ Lightings అదిరిపోయాయి. మెయిన్ రోడ్ కూడా Lightings తో అద్భుతంగా డెకరేట్ చేశారు. లడ్డు కౌంటర్ బోర్డు చూశారు కదా, ఇక విశాలమైన విస్తీర్ణంలో ఈ లడ్డు కౌంటర్ ఉంది. ప్రతి ఒక్కరూ ఇక్కడికి లడ్లు తీసుకోవాలంటే ఇక్కడికి రావాలి. ముఖ్యంగా ఇక్కడ కూడా కొంత జన సందోహం కనిపించింది. ప్రతి ఒక్కరి చేతిలో అయితే లడ్డు సంచులు ఉన్నాయి. కొందరైతే సెల్ఫీలు.